దేవుడు మీకు పిల్లల్ని బహుమానంగా ఇస్తే ఆ బహుమానాల్లో మీరు రోడ్ల మీద విడిచిపెడుతున్నారు దీనికి తల్లిదండ్రులని ఊరుకోడా తల్లిదండ్రులను ఊరికే బ్రతకనవ్వడం హస్త కష్టాలు పాలు చేస్తాడు మనశ్శాంతి లేకుండా చేస్తాడు తినకుండా చేస్తాడు కనుక తల్లిదండ్రుల మీ పిల్లల్ని ప్రభు యొక్క శిక్షలోనూ బోధలోను వారిని పెంచుడి ఏదో ఆడుకుంటాడు పోనివ్వండి ఆడుకునేవాడి ఏదో బయటకు వెళ్తాడు అంటే వాడు ఆడుకొని వచ్చేస్తాడు అనుకొని తిరిగి తిరగడానికి వాడిని వదిలేటారు ఇలాంటివన్నీ ఈ కాలపు తల్లిదండ్రులు పిల్లలకు లొంగిపోయి తల్లిదండ్రులు బలహీనతకు పిల్లలు వాళ్ళని మెయిల్ చేస్తారు తల్లిదండ్రుల మధ్య ఉన్న పొరపాట్లను పిల్లలు వాళ్ళు గొడవలు పడిన బూతులాడిన పిల్లలు ఎదురకుండా చేస్తారు కనుక అవన్నీ పిల్లలు వారి మనస్సుల్లో దాచుకొని తల్లిదండ్రులు కూడా బ్లాక్ మెయిల్ చేస్తారు సార్ లేని నాకు చెప్పావని పిల్లలు ఈ తల్లిదండ్రులు ఎదిరించిన వారు కూడా ఉన్నారు